గోవింద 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 గోవిందాశ్రిత గోకుల బృంద, గోవిందాశ్రిత గోకుల బృంద, పావన జయ జయ పరమానంద, పావన జయ జయ పరమానంద, గోవిందాశ్రిత గోకుల బృంద, పావన జయ జయ పరమానంద, పావన జయ జయ పరమానంద. ఆ జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్, హాయ్. అయితే ఈరోజు నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, ఈ గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలు ఎక్కువ వాడుతుంటారు కదా ఒక పదాన్ని, అన్యులని పోలి ఉండరాదు అని వాడతారు కదా. నేను బాగా ఆలోచించాను, అన్యుల్ని పోలి ఉండరాదు అంటే అర్థం ఏంటి? అసలు మనం యాజ్ ఈజ్గా మనం ఉన్నట్టు వాళ్ళు ఉండకూడదు. మనం బొట్టు పెట్టుకుంటాం, వాళ్ళు బొట్టు పెట్టుకోకూడదు. మనం పువ్వులు పెట్టుకుంటాం, వాళ్ళు పువ్వులు పెట్టుకోకూడదు. మనమేమో గాజులు వేసుకుంటాం, వాళ్ళేమో గాజులు వేసుకోకూడదు. మరి మనమేమో చీర కట్టుకుంటాం, మరి వాళ్ళు ఎందుకు చీర కట్టుకుంటున్నారు? వాళ్ళు ఎందుకు బట్టలు వేసుకుంటున్నారు? అన్యుల వలె పోలి ఉండరాదు కదా. మరి యేసు చెప్పిన మాట వినాలి కదా. యేసు మాటకు మరి గౌరవం లేదా? యేసు మాటకు అర్థం లేదా? అన్యుల వలె పోలి ఉండరాదు. మనం మనం అన్నం తింటున్నాం కదా, మరి వాళ్ళు తినేది గడ్డ కదా. మరి మనం అన్నం తిన్నప్పుడు వాళ్ళు ఏం తినాలి? యేసు రక్తం, యేసు మాంసం పీక్కొని తినాలి కదా. మరి అన్నం ఎందుకు తింటున్నారు? నాకు బాగా డౌట్ వచ్చింది అది. కాబట్టి నేను ఒకటి ఊహించాను అనమాట, అన్యుల వలె పోలి ఉండరాదు. నేను బాగా అవన్నీ చేస్తాను, బొట్టు పెట్టుకోరు, పువ్వులు పెట్టుకోరు, గాజులు వేసుకోరు. నేను చర్చికి వెళ్ళినప్పుడు వీళ్ళు వీళ్ళందరూ చర్చికి వెళ్తారు కదా, చర్చికి వెళ్ళినప్పుడు వీళ్ళెవ్వరు కూడా అన్యుల వలె పోలి ఉండరు, బట్టలు కూడా వేసుకోకండి. బట్టలు వేసుకోకుండా మీరు రోడ్ల మీద చర్చికి వెళ్తూ ఉంటే ఒకసారి ఊహించాను అనమాట, ఎలా ఉంటారు గొర్రెలు. ఒకసారి ఊహించుకోండి, అన్యుల వలె పోలి ఉండకూడదు అంటే ఏమి వేసుకోకూడదురా మీరు, ఎవరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరు కూడా అన్ని మా మా వలె మీరు ఉండకూడదు కదా. అసలు విషయం ఏంటి చెప్పనా, వీళ్ళకి ఏసులాగా వీళ్ళకి ఒళ్ళు వంగదు, అర్థమైందా? మనకి చూడండి, అస్తమానానికి మన హిందూ మన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళకి ప్రతి ఒక్కరి ఐడీలో కూడా వీళ్ళే ఉంటారు, ప్రతి ఒక్కరి ఐడీలో కూడా వీళ్ళే ఉంటారు కామెంట్లు వేసుకొని. ఎందుకు ఉంటారు? వీళ్ళకి పనులు ఉండవు అనమాట, పని పాటు చేయరనమాట. పని పాటు చేయని వాళ్ళకి డబ్బులు ఎక్కడ వస్తాయి? డబ్బులు ఉండవు. డబ్బులు లేనప్పుడు మరి పిల్లలకి ఇవన్నీ ఎలా కొనేస్తారు? డబ్బులు ఉంటే కదా కొనేస్తారు. కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు ఉండవు కాబట్టి మరి పెళ్ళం మరి పెళ్ళం అడుగుతుంది కదా ఇంట్లో, తల్లవని పెళ్ళమని చెల్లవని ఎవరైనా అడుగుతారు కదా, నాకు అది కావాలి, పువ్వులు కొను, గాజులు కొను, బంగారం కొను అడుగుతారు కదా. మరి ఇవన్నీ కొనాలంటే డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండాలంటే పని చెయ్యాలి. కాబట్టి వీళ్ళు పని చేయరు, సేమ్ ఏసులాగే పనిచేయరు అనమాట. పనిచేయరు కాబట్టి ఏమంటారు, అన్యుల వలె పోలి ఉండరు అని ఇది ఒక వంక ఎట్టుకొని ఇల్లంట ఒళ్ళో కూర్చుంటారు అనమాట. అర్థమైందా మీకు? మరి మనలాగా ఉండాలంటే పోనీ అలాగని మనల్ని చూసి వారం గలరా? మీరు బొట్టు పెట్టుకుంటారు, పువ్వులు వేసుకుంటారు, చీర కట్టుకుంటారు అని మనల్ని ఎగతాళి చేస్తారు. మనం హిందువులు కదా, మనల్ని చూసి ఎవరైనా మనకి రెండు చేతులు దండం పెట్టే విధంగా మనం అంత లక్షణంగా ఉంటాం. నాకైతే వీళ్ళ పేడమొహాలు చూస్తే అసలు పక్కన కూర్చున్న అన్నం కూడా తినబుద్ధి ఏదో, నాకు అంత అసే అది బోతాళ్ళ అనుకుని ఉంటాను అనమాట. కాబట్టి అన్యుల్ని పోలి ఉండరాదని ఈ విధంగా వంక పెట్టుకొని వీళ్ళు ఇల్లంటే కూర్చొని మగవాళ్ళందరూ కూడా పెళ్ళం పిల్లలకి మరి ఎలా పెంచుతారు, ఆ వచ్చింది ఎప్పుడో పనికి వెళ్తారు కదా, వంద యాభై తెచ్చి ఆ దశం భాగం అని చెప్పేసి ఆ పాస్టర్ గారికి ఇచ్చేస్తారు. మరి ఇలా డబ్బులు ఎలాగ ఉంటాయి? కాబట్టి ఇంట్లో అన్నీ అడుగుతారని చెప్పేసి అన్యుల వలె పోలి వండుకో అని చెప్పేసి ఈ వంకతోటి పాప మా ఇంట్లో పెళ్ళం పిల్లలకి ఏవి కొనివ్వకుండా వాళ్ళకి ముష్టోళ్ళలాగా, ఒరే కొంచెము అర్థం చేసుకోండి, వాళ్ళకి సరదాలు ఉంటాయిరా, చెప్పుకోరు అంతే. కాకపోతే మీరు ఈ వంక పెట్టి అన్యుల వలె పోలు ఉండకూడదని చెప్పేసి ఇళ్ళంటే కూర్చోబెడుతున్నారు. ఇళ్ళంటే కూర్చోబెట్టరు, చర్చిలకు తీసుకెళ్తారు, పాపం ఏమీ వేసుకోరు. కాబట్టి అన్యుల వలె పోలి ఉండరాదు అన్నప్పుడు కట్టుకోకూడదు, బట్టలు కూడా వేసుకోకండి, అన్నం కూడా తినకండి. అర్థమైందా? మరి మేము చేసినవేమి మీరు చేయకూడదురా. పెళ్లి చే అవును, ఇంకో విషయం నాకు డౌట్, యేసుకి పెళ్లి చేసుకోడు కదా, పెళ్లి చేసుకుంటే ఇష్టం ఉండదు కదా, ఆ పెళ్లి చేసుకుంటే పాపం లెక్క కదట, మరి మా పెళ్లి చేసుకుంటే పాపం అట కదా, మరి మీరు ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? ఏసు మాట గౌరవం మరి లేదా? ఏసు చెప్పిన మాట ఒక్కటి కూడా మీరు పాటించరా మీరు? మరి ఏసుకు పెళ్ళి పెళ్లి చేసుకుంటే పాపం కింద లెక్కేస్తారట కదా, మరి మీరు అందరూ ఇంకా ఒక పెళ్ళి ఏంటి, ఇంక ఇంకా మాకు తెలుసు కదా, ఇంక చాలా ఉంటాయి ఆ పెళ్లి కాకుండా ఇంక వేరేవి, మరి ఇవి కూడా చేసేస్తున్నారు. మరి మీరు ఏసు మాట ఎప్పుడు విన్నట్రా మీరు? కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, మా దేశంలో ఒక పనికిమాలిన పుస్తకాన్ని ప్రచారం చేస్తున్నారు. ఆ పనికిమాలిన పుస్తకాన్ని ప్రచారం చేసే అడ్డగాడిదల్ని మా దేశం నుంచి తరిమేంత వరకు నన్ను ఎవరైనా డిస్టర్బ్ చేశారనుకో.